Hello all, welcome and welcome back to our channel, The Learning Ladder.
మనం ప్రీవియస్ వీడియోలో ఆర్య నాగరికతలో భాగంగా పార్ట్ 1 వీడియో చూసాం కదా. ఈరోజు దానికి మనం కంటిన్యూషన్ పార్ట్లో పార్ట్ 2 వీడియో గురించి చూడబోతున్నాము. అలాగే మనం ప్రీవియస్లో సింధు నాగరికతకు సంబంధించి కూడా చూసాం కదా. మనం ప్రాచీన భారతదేశ చరిత్ర గురించి ఒక సీక్వెన్స్లో వస్తున్నాం కాబట్టి ఫస్ట్ సింధు నాగరికత తర్వాత ఇప్పుడు మనం ఆర్యుల గురించి తెలుసుకుందాము. ఈరోజు ఆర్యులకు సంబంధించి ఆర్య నాగరికతలో భాగంగా మనం ప్రీవియస్ వీడియోలో వేద సాహిత్యం గురించి చూసాం కదా. ఈరోజు వీడియోలో ఆర్యుల జన్మస్థలం, అలాగే భౌగోళిక పరిజ్ఞానం, దాని తర్వాత ఆర్యుల యొక్క ఆర్థిక వ్యవస్థ గురించి, ఈ మూడు టాపిక్స్ గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాము. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మనం నిన్న పార్ట్ 1లో క్వశ్చన్ ఆఫ్ the day గురించి డిస్కస్ చేసుకున్నాం కదా, ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఈరోజు చూద్దాం. ఈ క్వశ్చన్ ఆల్రెడీ మనం నిన్న వేద సాహిత్యంలో భాగంగా డిస్కస్ చేసుకున్నాము. వేదాల దగ్గర నాలుగు ఆశ్రమాలు సరైన క్రమాన్ని గుర్తించండి. నాలుగు ఆశ్రమాలు ఉంటాయని డిస్కస్ చేసుకున్నాం కదా ప్రీవియస్ వీడియోలో. వాటిని సరైన క్రమంలో గుర్తించండి అని క్వశ్చన్ అడగడం జరిగింది. సో ఇక్కడ మనం ఆన్సర్ చూస్తే ఫస్ట్ బ్రహ్మచర్య, తర్వాత గృహస్థాశ్రమ, తర్వాత వనప్రస్థాశ్రమ. అంటే ఇక్కడ ఫస్ట్ బ్రహ్మచర్య వస్తుంది, దాని తర్వాత గృహస్థ, దాని తర్వాత వనప్రస్థ, దాని తర్వాత సన్యస్త. ఇక్కడ ఆప్షన్ 2 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. చలో let's go. ఈరోజు మనం టాపిక్లోకి వెళ్ళిపోతే ఈరోజు ఆర్యుల జన్మస్థలం గురించి ఫస్ట్ టాపిక్ డిస్కస్ చేసుకుందాం.
అసలు ఆర్యుల జన్మస్థలం గురించి చెప్పాలంటే భారతదేశంలో ఈ ఆర్యుల జన్మస్థలం గురించి చరిత్రకారుల్లో ఒక అభిప్రాయం ఎక్కడా లేదు, అంటే ఏకాభిప్రాయం ఎక్కడా లేదు. వీరి సాహిత్యంలో కానీ జన్మస్థలం గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. కొంతమంది పండితులు వాళ్ళ అంచనాల ప్రకారం కొంతమంది స్వదేశీయులు అని, మరికొంతమంది విదేశీయులు అని విభిన్నమైన అభిప్రాయాలను వ్యక్తపరచడం జరిగింది. వాటిలో మనం కొన్నింటిని గమనిద్దాం. ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రీవియస్లో బిట్స్ పడడం జరిగింది. ఎవరు ఏ ప్రాంతం నుంచి వచ్చారు అని ఎవరు మెన్షన్ చేయడం జరిగింది, లైక్ ఎవరు అన్నారు అని క్వశ్చన్ రావడం జరిగింది. ఇప్పుడు చూద్దాం దాని గురించి. ఆర్యుల జన్మస్థలానికి సంబంధించి దయానంద సరస్వతి గారు ఆర్యులు టిబెట్ నుంచి భారతదేశానికి వచ్చారు అని తెలపడం జరిగింది. ఎవరు? దయానంద సరస్వతి ఆర్యులు టిబెట్ నుంచి భారత్కి రావడం జరిగింది అని తెలపడం జరిగింది. నెక్స్ట్ వన్ బాలా గంగాధర్ తిలక్ గారు ఆర్యులు ఉత్తర ధ్రువ ప్రాంతమైన ఆర్కిటిక్ ప్రాంతం నుంచి భారతదేశానికి వలస వచ్చారని అభిప్రాయపడడం జరిగింది. బాలా గంగాధర్ తిలక్ ఆర్కిటిక్ ప్రాంతం అని గుర్తుంచుకోండి. ఈ బాలా గంగాధర్ తిలక్ రాసిన The Arctic Home in the Vedas అనే బుక్లో, అనే గ్రంథంలో మెన్షన్ చేయడం జరిగింది ఆర్కిటిక్ నుంచి వచ్చారు అని. ఇది బాల గంగాధర్ తిలక్కి సంబంధించి బుక్ వచ్చేసి The Arctic Home in the Vedas బుక్లో
ఆర్యులు ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చారు అని బాలా గంగాధర్ తిలక్ గారు మెన్షన్ చేయడం జరిగింది. Next Max Muller. Max Muller గారు జర్మన్ ఇండాలజిస్ట్ అయిన మ్యాక్స్ ముల్లర్ ఆర్యులు మధ్య ఆసియా నుండి భారతదేశానికి క్రీస్తుపూర్వం 1700 కాలంలో వచ్చారు అని, వచ్చి సప్తసింధు ప్రాంతంలో స్థిరపడ్డారు అని మ్యాక్స్ ముల్లర్ చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి మ్యాక్స్ ముల్లర్ గారి అభిప్రాయాన్నే ఎక్కువ మంది పండితులు ఆమోదించడం జరుగుతుంది. ఎందుకు అంటే అక్కడ లభించిన బోగజ్ కోయి శాసనంలో ఈ ఆర్యుల గురించి ప్రస్తావించడం జరిగింది. మ్యాక్స్ ముల్లర్ మధ్య ఆసియా నుంచి వచ్చారు అని చెప్పారు కదా, సో అక్కడ బోగజ్ కోయి అనే శాసనం లభించడం జరిగింది. అలాగే ఇది క్రీస్తుపూర్వం 1400 శతాబ్దంలో, క్రీస్తుపూర్వం 1400 సంవత్సరంలో క్యూనిఫామ్ లిపిలో వేయబడింది. సో ఈ ఆధారం వల్ల ఎక్కువగా మ్యాక్స్ ముల్లర్ అభిప్రాయాన్ని చాలామంది ప్రస్తావించారని ఎక్కువ మంది ఆమోదించడం జరుగుతుంది. ఈ ఆర్యులు మధ్య ఆసియా నుండి రావడం జరిగింది అని అనేక మంది ఆమోదించడం జరుగుతుంది. ఇది మ్యాక్స్ ముల్లర్కి సంబంధించి మ్యాక్స్ ముల్లర్ మధ్య ఆసియా నుంచి రావడం జరిగింది. Next MacDonald and doctor Penka. MacDonald మరియు డాక్టర్ పెంకా అనే పండితులు ఆర్యులు జర్మనీ మరియు ఆస్ట్రియా ప్రాంతం వారని అభిప్రాయపడడం జరిగింది. ఇవి ఫ్రెండ్స్ డిఫరెంట్ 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 శాస్త్రవేత్తలు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేస్ల నుంచి రావడం జరిగింది అని తెలపడం జరిగింది. ఖచ్చితమైన అభిప్రాయం మాత్రం లేదు. ఎక్కువగా మాత్రం మ్యాక్స్ ముల్లర్ గారి అభిప్రాయాన్ని ఆమోదించడం జరుగుతుంది అని గుర్తుంచుకోండి. ఇక్కడ నుంచి జతపరచండి అని క్వశ్చన్ రావడానికి ఛాన్స్ ఉంది. ఒక పక్క ఈ శాస్త్రవేత్తల నేమ్స్ ఇచ్చి మరొక పక్క ఏ ప్రాంతమో జతపరచండి అని అడగడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి గుర్తుంచుకోండి. దయానంద సరస్వతి టిబెట్, బాలగంగాధర్ తిలక్ వచ్చేసి ఆర్కిటిక్ ప్రాంతం, MacDonald, doctor Penka Germany, Austria, Max Muller మధ్య ఆసియా దేశం అని గుర్తుంచుకోండి. అలాగే భారతదేశాన్ని అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఇండాలజీ అని అంటారు. కొంతమంది చరిత్రకారులు, కొంతమంది ముఖ్యమైన ఇండాలజిస్టులు 18వ శతాబ్దంలో ఈ అభివృద్ధి చేయడం జరిగింది. కొంతమంది ముఖ్యమైన ఇండాలజిస్టుల గురించి ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుంటాము. విలియం జోన్స్, ఇతను ఇంగ్లాండ్కి చెందిన ఇండాలజిస్టు. ఇతను 1784, 1784వ సంవత్సరంలో కలకత్తాలో ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ అనే సంస్థను ప్రారంభించాడు. ఎవరు? William Jones. Asiatic Society of Bengal అనే సంస్థను 1784లో కలకత్తాలో స్థాపించడం జరిగింది. అలాగే విలియం జోన్స్ గారు కాళిదాసు రచించిన అభిజ్ఞాన శకుంతలం. అభిజ్ఞాన శకుంతలాన్ని ఎవరు రచించారు? కాళిదాసు. మనం ముందు ముందుకు వెళ్ళేలోపు ఈ ప్రాచీన భారతదేశ చరిత్రలోని కాళిదాసు గురించి డిస్కస్ చేసుకుంటాము. 1784లో ఏషియాటిక్ సొసైటీ ఆఫ్ బెంగాల్ కలకత్తాలో విలియం జోన్స్ గారు సంస్థను ప్రారంభించడం జరిగింది. అలాగే కాళిదాసు రచించిన అభిజ్ఞాన శకుంతలాన్ని విలియం జోన్స్ ఇంగ్లీష్లోకి అనువదించడం జరిగింది. అభిజ్ఞాన శకుంతలాన్ని కాళిదాసు రచించారు. ఆ కాళిదాసు రచించిన అభిజ్ఞాన శకుంతలాన్ని విలియం జోన్స్ గారు ఇంగ్లీష్లోకి అనువదించారని గుర్తుంచుకోండి. ఇది విలియం జోన్స్కి సంబంధించి. నెక్స్ట్ మరొక ముఖ్యమైన ఇండాలజిస్టు చార్లెస్ వికిన్స్. చార్లెస్ వికిన్స్ ఇతను ఒక బ్రిటిష్ ఇండాలజిస్టు. ఇతను భగవద్గీతను ఇంగ్లీష్లోకి అనువదించారు. భగవద్గీతని ఇంగ్లీష్లోకి అనువదించిన ఇండాలజిస్ట్ ఎవరు అంటే చార్లెస్ వికిన్స్ అని గుర్తుంచుకోండి. అలాగే ఈ విలియం జోన్స్ మరియు చార్లెస్ వికిన్స్ని ఇద్దరిని ఫాదర్స్ ఆఫ్ ఇండాలజీ అని పిలవడం జరుగుతుంది. భారతదేశ చరిత్ర యొక్క పితామహులుగా విలియం జోన్స్ మరియు చార్లెస్ వికిన్స్ను పిలవడం జరుగుతుంది అని గుర్తుంచుకోండి. Fathers of Indology William Jones and Charles Wilkins. Next Max Muller గురించి. మ్యాక్స్ ముల్లర్ అనే వ్యక్తి జర్మన్ ఇండాలజిస్ట్. ఇతను ఋగ్వేదాన్ని ఇంగ్లీష్లోకి అనువదించారు. ఋగ్వేదాన్ని ఇంగ్లీష్లోకి అనువదించింది ఎవరు అంటే మ్యాక్స్ ముల్లర్ అని గుర్తుంచుకోండి. తర్వాత ఇక్కడ మ్యాక్స్ ముల్లర్ గురించి మనం ముందు డిస్కస్ చేసాం కదా, ఆర్యులు మధ్య ఆసియా నుంచి రావడం జరిగింది అని అభిప్రాయపడ్డారు. అదొకసారి మళ్ళీ లింక్ చేసుకోండి. నెక్స్ట్ ఏఎల్ బాషం అనే వ్యక్తి ఆస్ట్రేలియాలోని ఆచార్యుడు, ఆస్ట్రేలియా ఇండాలజిస్టు. ఇతను ప్రాచీన భారతదేశ చరిత్ర మరియు సంస్కృతి పైన The Wonder That Was India అనే పుస్తకాన్ని రచించాడు. ఇవి ఫ్రెండ్స్ కొంతమంది ముఖ్యమైన ఇండాలజిస్టులకు సంబంధించి. నెక్స్ట్ ఈ ఆర్య నాగరికతకు సంబంధించిన విభజన అంటే రెండు దశలుగా విభజించడం జరిగింది ఆర్యులను. ఒకటి తొలివేదం అని పిలుస్తారు, రెండు మలివేదం అని పిలుస్తారు. తొలివేద యుగాన్నే ఋగ్వేదం అని కూడా పిలవడం జరుగుతుంది. క్రీస్తుపూర్వం 1700 నుండి 1000 సంవత్సరాన్ని తొలివేద యుగం అని పిలుస్తారు. క్రీస్తుపూర్వం 1000 నుండి 600 సంవత్సరాన్ని మలివేద యుగం అని పిలవడం జరుగుతుంది. అంటే ఇప్పుడు ఆర్య నాగరికతను రెండు రకాలుగా విభజించడం జరిగింది. ఒకటి ఋగ్వేదం అయితే రెండు మలివేదం. ఈ ఋగ్వేదాన్ని తొలివేద యుగం అని పిలుస్తారు. తొలివేద యుగ కాలం వచ్చేసి 1500 నుంచి 1000 బీసీ వరకు. నెక్స్ట్ మలివేద యుగ కాలం వచ్చేసి క్రీస్తుపూర్వం 1000 నుంచి 600 సంవత్సరాలు. ఇలా ఎందుకు డివైడ్ చేశారు, అసలు ఈ తొలివేద యుగాన్ని ఋగ్వేదం అని ఎందుకు పిలుస్తారు, మలివేద యుగం తొలివేద యుగం అని ఎందుకు విభజించారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఆర్యుల యొక్క భౌగోళిక పరిజ్ఞానం గురించి చూద్దాము. ఋగ్వేద కాలం అంటే 1500 నుంచి 1000, క్రీస్తుపూర్వం 1500 నుంచి 1000 అని గుర్తుంచుకోండి. అంతే కదా, ఋగ్వేదం అంటే తొలివేద యుగం అని గుర్తుంచుకోండి. ఈ ఋగ్వేదం కాలంలో సప్తసింధు ప్రాంతానికి మాత్రమే పరిమితమయ్యారు. ఋగ్వేద కాలంలోని ఆర్యులు భారతదేశంలోని సప్తసింధు ప్రాంతానికి మాత్రమే పరిమితమయ్యారు. అలాగే వీళ్లకు సముద్రం తెలియదు. వీళ్ళు ఈ సప్తసింధు ప్రాంతాన్ని వదిలి లైక్ ఇటు గంగా మైదానాల వరకు ఎక్కడికి రాలేదు. వీరి భౌగోళిక పరిజ్ఞానం జస్ట్ సప్తసింధు ప్రాంతానికి మాత్రమే పరిమితమయ్యింది. సో మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే సప్తసింధు ప్రాంతంలో వ్యవసాయానికి కానీ ఈ వాళ్ళకి సముద్రం లైక్ గంగా ప్రాంతం తెలియదు కాబట్టి అక్కడ వ్యవసాయం అనేది అనుకూలంగా ఉండదు. సో ఋగ్వేద కాలంలో మనకు వ్యవసాయం లేదు. నెక్స్ట్ ఆర్థిక వ్యవస్థ దాని గురించి కూడా డిస్కస్ చేస్తాము. ఋగ్వేద కాలంలో ఈ ఆర్యులు ఓన్లీ సప్త సింధు ప్రాంతానికి మాత్రమే పరిమితమయ్యారు అని ఇప్పుడు తెలుసుకున్నాం కదా మనం. సో తర్వాత ఇక్కడ మలివేద కాలం అని ఎందుకు అలా విభజించడం జరిగిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మలివేద కాలం వచ్చేసి క్రీస్తుపూర్వం 1000 నుండి 600 కదా. సో క్రీస్తుపూర్వం 1000 ఆ కాలంలోనే చాలా మార్పులు రావడం జరిగింది. అది భౌగోళికంగా కావచ్చు, ఎలాగైనా కావచ్చు. ఈ మలివేద కాలంలో ఆర్యులు సప్తసింధు ప్రాంతం నుండి ఇటు గంగా మైదానాల ప్రాంతాల వరకు విస్తరించడం జరిగింది, వలస రావడం జరిగింది. ఎక్కడి నుండి? ఋగ్వేదంలో సప్తసింధు ప్రాంతంలో ఉన్న ఆర్యులు మలివేద కాలానికి వచ్చే వరకు గంగా మైదానాల ప్రాంతానికి రావడం జరిగింది. సో ఇక్కడ భౌగోళికంగా వాళ్ళు స్థానం, వాళ్ళ నివాస ప్రదేశం చేంజ్ చేసుకున్నారు కాబట్టి మనం గంగా మైదానాలు అంటే ఇక్కడ మధ్య బీహార్ అలాగే బెంగాల్ ప్రాంతాలు వస్తాయి కదా. సో అక్కడ ఎక్కువగా వాటర్ ఉంటాయి కాబట్టి వ్యవసాయానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మలివేద కాలంలో వ్యవసాయం వైపు ఆర్యులు రావడం జరిగింది, అక్కడ అభివృద్ధి కూడా రావడం జరిగింది. ఇప్పుడు మనం ఆర్థిక వ్యవస్థలో వాటి గురించే తెలుసుకుంటాము. నెక్స్ట్ సబ్ టాపిక్ వచ్చేసి ఆర్యుల కాలంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ గురించి తెలుసుకుందాము. అసలు ఆర్థిక వ్యవస్థ అంటే ముఖ్యంగా మనం డిస్కస్ చేసుకోవాల్సిన మూడు ముఖ్యమైన టాపిక్స్ ఏంటంటే, ఒక ప్రాంతంలో ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందాలంటే అక్కడ వ్యవసాయం, పరిశ్రమలు, వ్యాపారం అనేది ఉండాలి కదా. సో ఆర్థిక వ్యవస్థ అంటే వ్యవసాయం, పరిశ్రమలు మరియు వ్యాపారం. ఈ మూడింటి గురించి ఋగ్వేదంలో అలాగే మలివేదంలో ఏ విధంగా ఉందో ఇప్పుడు ఒక్కొక్క టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాము. అసలు ఋగ్వేద కాలంలో వ్యవసాయం అనేది ఎక్కువగా ప్రస్తావించబడలేదు. ఎందుకంటే సప్తసింధు అనే ప్రాంతం వ్యవసాయానికి అనుకూలం కాదు కాబట్టి అక్కడ పశుపోషణ ఒక్కటే ప్రస్తావించడం జరిగింది. పశుపోషణకు ఒకటే అనుకూలం, ఇక్కడ వ్యవసాయానికి అంతంత మాత్రమే కాబట్టి వ్యవసాయానికి అనుకూలంగా లేదు కాబట్టి ప్రైమరీగా మాత్రం పశుపోషణ అనేది ఎక్కువగా ఉండడం జరిగింది. వ్యవసాయం అనేది చాలా తక్కువగా ఉండడం జరిగింది. ఎందుకంటే భౌగోళికంగా అనుకూలం కాదు కాబట్టి ఋగ్వేద కాలంలో పశుపోషణ అనేది ఎక్కువగా అభివృద్ధి చెందడం జరిగింది. వీళ్ళకు ఎక్కువగా వ్యవసాయం పైన అంత లేదు. సో పశుపోషణ ఎందుకు అభివృద్ధి చెందింది అని అంటే దానికి ఆధారం ఏంటి? అసలు ఈ ఋగ్వేదంలో పశుపోషణ ఎక్కువగా అభివృద్ధి చెందింది అనడానికి ఆధారాలు ఏంటి అంటే, ఈ ఋగ్వేద కాలంలో 215 సార్లు గుర్రం గురించి ప్రస్తావించడం జరిగింది. అలాగే 176 సార్లు గోవుల గురించి ప్రస్తావించడం జరిగింది. అందువల్ల పశుపోషణ ఎక్కువగా అభివృద్ధి చెందింది అని నమ్మడం జరిగింది ఆర్యుల కాలంలో. అలాగే ఆర్యుల కాలంలో రాజును గోప లేదా గోపతి అని పిలవడం జరిగింది. ఆర్యుల కాలంలో రాజును గోప లేదా గోపతి అని పిలవడం జరిగింది. అలాగే ధనవంతుడిని గోమత్ అని పిలిచారు. యుద్ధాలను గవస్తి అని పిలిచారు. అతిథిని గోగణ, అతిథిని గో గణ అని పిలవడం జరిగింది. రాజును గోప లేదా గోపతి, ధనవంతుడిని గోమత్, యుద్ధాలను గవిస్తి, అతిథిని గోగణ అని పిలవడం జరిగింది. ఎప్పుడు అంటే ఇది ఋగ్వేద కాలంలో. ఇది ఋగ్వేద కాలంలో ఆర్థిక వ్యవస్థకు సంబంధించి వ్యవసాయం అంటే పశుపోషణ ఎక్కువగా అభివృద్ధి చెందింది అని డిస్కస్ చేసుకున్నాం కదా. అలాగే వ్యవసాయం ఎక్కువగా లేదు కాబట్టి పరిశ్రమలు, వ్యాపారం కూడా అంతంత మాత్రానే ఉంటాయి. పరిశ్రమల దగ్గరకు వస్తే ప్రధాన పరిశ్రమలు వచ్చేసి కుండ, లోహ, వస్త్ర, వడ్రంగి పరిశ్రమలు కొంత కొంత మాత్రం అభివృద్ధి చెందడం జరిగింది. ప్రధాన పరిశ్రమలు వచ్చేసి కుండ, లోహ, వస్త్ర, వడ్రంగి. కుండ పరిశ్రమను కులాల లేదా కులాంక అని పిలిచారు. అలాగే లోహ పరిశ్రమను రాగి ప్లస్ కాంస్యం కలిస్తే ఆయా అని పిలిచారు. మనకు అక్కడ సింధు నాగరికత కాలంలో రాగి ప్లస్ కాంస్యాన్ని తగరం అని పిలిచారు కదా. ఇక్కడ లోహ పరిశ్రమను ఆయా అని పిలవడం జరిగింది. వీళ్ళకి కూడా ఇనుము తెలియదు. సింధు నాగరికత కాలంలో కూడా ఇనుము తెలియదు. అలాగే తొలివేద నాగరికత కాలంలో కూడా ఇనుము తెలియదు. జస్ట్ రాగి మరియు కాంసాన్ని ఆయా అని పిలవడం జరిగింది. అలాగే వస్త్ర పరిశ్రమను వ్యాయ లేదా కోలికలు అని పిలిచారు. వ్యాయ లేదా కోలికలు. నెక్స్ట్ వడ్రంగికి సంబంధించి వడ్రంగి పరిశ్రమను తక్షన్ అని పిలవడం జరిగింది. ఇది ఋగ్వేద కాలంలో. ఋగ్వేదం అంటే తొలివేద కాలం, 1500 నుంచి 1000 క్రీస్తు పూర్వం వరకు ఈ విధంగా పరిశ్రమలు అభివృద్ధి చెందడం జరిగింది. దాని తర్వాత వ్యాపార అభివృద్ధి కూడా అంతంత మాత్రమే ఉండడం జరిగింది ఋగ్వేద కాలంలో. వ్యాపారానికి సంబంధించి వ్యాపారం అంటే ఇక్కడ నాణాలు ఏమీ లేకుండే. ఋగ్వేద కాలంలో నాణాలకు సంబంధించి ప్రవేశపెట్టలేదు. నాణాలు లేవు, కానీ సువర్ణ నిష్క అని పిలవడం జరుగుతుంది. సువర్ణ నిష్క అనే ఒక ఆభరణంతో నిర్ణీత విలువ కలిగిన ఒక ఆభరణం, దాని ద్వారా వ్యాపారం చేసేవారు. జస్ట్ ఒక కాయిన్, కాయిన్ కాదు, ఒక ఆభరణం అనుకోవచ్చు, ఒక నెక్లెస్ లాంటిది. దీని ద్వారా వ్యాపారాలు కొనసాగించేవారు. అలాగే ఎక్కువ మొత్తంలో ఇక్కడ వ్యాపారం అనేది వస్తు మార్పిడి పద్ధతిలో జరిగేది. అంటే ఒక వస్తువు ఇస్తే ఒక వస్తువు ఇస్తామన్నట్లు వ్యాపారం వస్తు మార్పిడి విధానంలో జరిగేది. ఇక్కడ కాయిన్స్ అనేటివి లేవు. సువర్ణ నిష్క ఆధారంగా వస్తు మార్పిడి ఇక్కడ వ్యాపారం జరిగేదని తెలపడం జరిగింది. ఇది ఋగ్వేదానికి సంబంధించి తొలివేద కాలం. తొలివేద కాలం క్రీస్తు పూర్వం 1500 నుంచి 1000కి సంబంధించి ఇక్కడ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి. నెక్స్ట్ మలివేద కాలంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ గురించి చూద్దాము. మలివేద కాలంలో ఆర్యులు సప్తసింధు ప్రాంతాన్ని వదిలి గంగా మైదానం ప్రాంతానికి వలస రావడం ప్రారంభించడం జరిగింది అని డిస్కస్ చేసుకున్నాం కదా. సో మలివేద కాలంలో చాలా చేంజెస్ రావడం జరిగింది. మలివేద కాలంలో అభివృద్ధి కూడా ఎక్కువగా జరిగింది అని చెప్పుకోవచ్చు. సప్తసింధు ప్రాంతంలో అభివృద్ధి చెందడానికి అంతగా అనుకూలమైన భౌగోళిక పరిస్థితులు లేకుండే. కానీ ఈ ఆర్యులు అనేవారు సప్తసింధు ప్రాంతాన్ని వదిలి గంగా మైదానాల ప్రాంతానికి వలస రావడం వల్ల గంగా మైదాన ప్రాంతం అనేది సముద్రం అంటే లైక్ వాటర్కి నీటి వసతులు ఎక్కువగా ఉంటాయి. అలాగే అక్కడ వరి ఎక్కువగా వ్యవసాయానికి అనుకూలంగా ఉంటుంది. మధ్య బీహారు అలాగే పశ్చిమ బెంగాల్ ప్రాంతం అనేవి ఈ గంగా మైదానాల కిందికి వస్తాయి. సో అక్కడ నుండి ఇక్కడికి వలస రావడం వల్ల వ్యవసాయం అనేది ఎక్కువగా అభివృద్ధి చెందింది. అలాగే వరి అనేది ఎక్కువగా పండించడం జరిగింది. వరిని వహ్రి అని పిలిచేవారు. ఈ ప్రాంతంలో ఒండ్రుమట్టి నేలలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వరి పండించడానికి అనుకూలమైన ప్రదేశం కాబట్టి వరిని ఎక్కువగా పండించడం జరిగింది. వరిని వ్రీహి అని పిలిచారు మలివేద కాలంలో. అలాగే ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఇక్కడ ఇనుము అనేది మలివేద కాలంలో ప్రవేశపెట్టడం జరిగింది, ప్రారంభం కావడం జరిగింది. ఐరన్ టెక్నాలజీ అనేది మలివేద కాలంలో ప్రారంభం కావడం జరిగింది. ఇనుము అనేది మలివేద కాలం నుండి 1000 BC కాలం నుండి ప్రారంభం కావడం జరిగింది. ఇనుము అనేది ఋగ్వేదానికి తెలియదు. అలాగే సింధు నాగరికత కాలంలో కూడా ఇనుము అనేది ప్రారంభం కాలేదు. ఇనుము అనేది సింధు నాగరికతకు తెలియదు, అలాగే ఋగ్వేద కాలంలో కూడా తెలియదు. మలివేద కాలంలో ఇనుమును ప్రవేశపెట్టడం జరిగింది. ఐరన్ టెక్నాలజీ అనేది మలివేద కాలంలో ప్రారంభం కావడం జరిగింది. ఈ ఇనుమును మలివేద కాలంలో కృష్ణ ఆయా లేదా శ్యామ ఆయా అని పిలిచారు. ఇది గుర్తుంచుకోండి. ఇనుమును మలివేద కాలంలో కృష్ణ ఆయా లేదా శ్యామ ఆయా అని పిలవడం జరిగింది. ఇది మలివేద కాలంలో. నెక్స్ట్ ఇక్కడ వ్యవసాయం అభివృద్ధి చెందింది కాబట్టి అలాగే పరిశ్రమలు కూడా అభివృద్ధి చెందడం జరిగింది. వ్యాపారం కూడా అభివృద్ధి చెందడం జరిగింది. ఈ మలివేద కాలంలోనే చాలా నగరాలు కూడా ఏర్పడడం జరిగింది. ఇప్పుడు మనం వ్యాపారం గురించి గమనిస్తే పరిశ్రమలు, వ్యాపార వాణిజ్యాలు కూడా అభివృద్ధి చెందడం జరిగింది మలివేద కాలంలో. ఈ మలివేద కాలంలోనే నగరాలు కూడా అభివృద్ధి చెందడం జరిగింది. కొన్ని నగరాలు ఏర్పడడం జరిగింది. అహిచ్ఛేత్రి, కౌశాంబి, హస్తినాపురం లాంటి నగరాలు కూడా ఏర్పడడం జరిగింది మలివేద కాలంలోనే. నగరాలు అంటే సివిలైజేషన్ అంటే నాగరికత కదా, నాగరికత అంటే నగరాలు. సో మలివేద కాలంలో ఈ అహిచ్ఛేత్రి, కౌశాంబి లాంటి నగరాలు కూడా ఏర్పడడం జరిగింది. సో వ్యాపారం కూడా అభివృద్ధి చెందడం జరిగింది. ఈ మలివేద కాలంలో 5 రకాల భూములు ఉండడం జరిగింది. క్షేత్ర అంటే సారవంతమైన భూములు, కిల్వక్షేత్ర అంటే బీడు భూములు అని, అప్రతిహత అంటే అటవీ భూములు అని, వస్తి అంటే నివాసయోగ్యమైన భూములు అని, అలాగే గోపదసార అంటే పచ్చిక బయళ్ళు అని, ఈ విధంగా 5 రకాల భూములు ఉండేవి మలివేద కాలంలో. ఇది ఫ్రెండ్స్ ఋగ్వేదం అలాగే మలివేదానికి సంబంధించిన ఆర్థిక వ్యవస్థకు సంబంధించినవి. ఋగ్వేద కాలంలో పశుపోషణ ముఖ్యమైనది. అలాగే మలివేద కాలంలో వ్యవసాయానికి అభివృద్ధి చెందడం జరిగింది. ఎందుకు అంటే ఒకటి కీ పాయింట్ గుర్తుంచుకోండి మీరు, భౌగోళిక పరంగా వాళ్ళు వలస రావడం అంటే సప్తసింధు ప్రాంతం నుండి గంగా మైదానాలకు రావడం వల్ల మలివేద కాలంగా ఋగ్వేదంగా విభజించడం జరిగింది. సో మలివేద కాలంలో గంగా మైదాన ప్రాంతానికి రావడం వల్ల అభివృద్ధి కూడా ఎక్కువగా ఉంది. భౌగోళిక పరంగా, నివాస యోగ్యం పరంగా అభివృద్ధి కూడా ఎక్కువగా ఉండడం వల్ల పరిశ్రమలు కానీ నగరాలు కానీ ఏర్పడడం జరిగింది అని గుర్తుంచుకోండి. ఇది ఫ్రెండ్స్ ఆర్యులకు సంబంధించిన ఆర్థిక వ్యవస్థ. మనం ఈరోజు డిస్కస్ చేసుకున్న టాపిక్స్ వచ్చేసి ఆర్యుల జన్మస్థలం, ఆర్యుల భౌగోళిక వ్యవస్థ, ఆర్యుల ఆర్థిక వ్యవస్థ. ఈ మూడు టాపిక్స్ గురించి ఈరోజు డిస్కస్ చేసుకున్నాం కదా. సో నెక్స్ట్ వీడియోలో రాజకీయ, సామాజిక, మత వ్యవస్థకు సంబంధించి డిస్కస్ చేసుకుందాము.
ఈరోజు క్వశ్చన్ ఆఫ్ the డేకి సంబంధించి the Arctic home of the Vedas అనే గ్రంథాన్ని రచించింది ఎవరు? Option A Dayananda Saraswati, option B Bala Gangadhar Tilak, option C Max Muller, option D William Jones. Already మనం డిస్కస్ చేసుకున్న టాపిక్ కాబట్టి ఆన్సర్ కింద కామెంట్ చేయండి. అలాగే దీనికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ రేపటి వీడియోలో చూద్దాం. అలాగే ఒకవేళ మీకు ఈ పీడిఎఫ్ కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తాను.
Thank you so much for watching. Do subscribe for more updates.